నాకు అత్యంత ప్రియులైన మీ అందరికీ కూడా మన ప్రభుని యేసుక్రీస్తు నామములో శుభాభివందనాలు తెలియజేసుకుంటున్నాను. ఇప్పుడు మనం చూస్తున్నటువంటిదంతా కూడా ప్రత్యక్షపు గుడారం యొక్క నమూనా. ఇది Israel దేశంలో ఉన్నది. ఆ Israel దేశంలో మనం వెళ్ళినప్పుడు ఇది మనకి కనపడుతూ ఉంటుంది. ఇది ప్రత్యక్ష గుడారం యొక్క ఆవరణము. ఆ గుడారం యొక్క ఆవరణలో చుట్టూ తెరలు 60 స్తంభాలతో కూడి ఉంటుంది. ఇక్కడ బలిపీఠం మనకు కనపడుతూ ఉంటుంది. అక్కడ ఇత్తడి గంగాళం కనపడుతూ ఉంటుంది. ఇది ఆవరణంలో ఉన్నటువంటి ఏర్పాట్లు. ఇవన్నీ ఆ ప్రత్యక్ష గుడారం యొక్క నమూనాని దేవుడు మోషేకి ఇచ్చినట్లుగా అది ఇక్కడ వాళ్ళు ఇక్కడ ఏర్పాటు చేశారు. లోపల అది మనకి ధూపవేదిక మనకు కనపడుతుంది. ప్రధాన యాజకుడు యొక్క నమూనా, అలాగే యాజకుడి యొక్క నమూనా కనపడుతుంది. ఇది దీపస్తంభము. ఇలాగ మనం ఇక్కడ నుంచి దీపస్తంభం నుంచి కొంచెం ముందుకెళ్తే రొట్టెల సమ్ముఖపు బల్ల కూడా మనకి ఇక్కడ కనపడుతుంది. ఇది దీపస్తంభాన్ని దాటి మనం కొంచెం ముందుకెళ్తే ఈ ముందున మనకు కనపడుతుంది. ఇది రొట్టెల సమ్ముఖపు బల్ల. కాబట్టి ఇది పరిశుద్ధ స్థలం లోపల ఉంటుంది ఆ ఉపకరణాలన్నీ కూడా. ఇంకొంచెం తెర తీసుకుని మనం లోపలికి వెళితే ఈ పరిశుద్ధ స్థలం తెర తీసుకుని మనం లోపలికి వచ్చాము. ఈ లోపల మనకు కనపడుతూ ఉంటుంది. చూడండి ఒకసారి ఇదంతా కూడా. ఇది అతి పరిశుద్ధ స్థలము. ప్రత్యక్ష గుడారంలో 3 భాగాలు ఉన్నాయి. ఆవరణము, పరిశుద్ధ స్థలము, అతి పరిశుద్ధ స్థలము. ఈ అతి పరిశుద్ధ స్థలంలోనికి మనం వచ్చాము. అది కరుణాపీఠము. మీరు అందరూ చూసే ఉంటారు, వినే ఉంటారు కూడా. ఈ కరుణాపీఠము తెచ్చి చూడండి, దేవుడు కృపచేత మనం ఈ కరుణాపీఠాన్ని కూడా దర్శించడం జరిగింది. అతి పరిశుద్ధ స్థలంలో దేవుని యొక్క మహిమను కనపరిచేటువంటి దేవుని యొక్క మందసము, దాని మీద ఉన్నటువంటి కరుణాపీఠము. దేవాతి దేవునికి రుణస్థునైనాను. వందనాలు. Thank you very much.